గ్రీన్ క్యాలీఫ్లవర్ అండి, అలాగే బ్రకోలీ, వైట్ బంతి, వంగ, రెడ్ క్యాప్సికము, ఎల్లో మిర్చి ఉంది, ఇంకా చామంతి. ఇవన్నీ ఎక్కడివి అనుకుంటున్నారు? ఇవన్నీ సిటీజీ ఇచ్చిన గిఫ్ట్ అండి. మన సిటీజీ కో ఫౌండర్ శ్రీమతి సరోజ గారు వన సమారాధనకి వచ్చారు కదా, అందరికీ కూడా ఈ గిఫ్ట్లు అయితే ఇచ్చారు, ప్రతి ఒక్కళ్ళకి కూడా. నేను ఇప్పుడైతే ఇవి నాటుతున్నాను. మీకు ఒకసారి నేను ఎలా నాటుకుంటానో చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. హాయ్ అండి, నమస్తే, నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూసారా, ఇదంతా కూడా నేను తయారు చేసుకున్న ఎరువు. చూడండి ఎంత బాగుందో. ఇలా చేసుకుంటే, ఇలాంటి మట్టిలో కనుక పెట్టుకుంటే చామంతి అనేవి చనిపోవు. అంతకుముందు కూడా మన చాలా వచ్చాయి, చాలాసార్లు రెండు మూడు సార్లు తెప్పించారు సరోజ గారు అయితే. సిటీజీ ఖమ్మానికి కావాలి అంటే ఎమ్మటి తెప్పిస్తారండి. అసలు చూడండి, ఇలాంటి మట్టిలో పెట్టుకుంటే చల్లగా ఉంది. ఇదంతా కూడా ఎరువే మొత్తం. ఇదంతా నేను లీఫ్ కంపోస్టు అలాగే కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసి చేసుకున్నాను. నా వీడియోస్లో ఉంటుంది నేను ఎరువు ఎలా తయారు చేస్తానో, ఒకసారి చెక్ చేయండి. వీలైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను ఎరువు తయారు చేసిన వీడియో. ఇప్పుడైతే ఇవన్నీ నాటేస్తాను. ఇప్పుడు ఇదంతా కూడా మామూలు సాయిల్ అండి. ఇదంతా కూడా ఒకసారి తవ్వేసి కొంచెం ఆరబెట్టాను. నేను ఈ ఎరువు కూడా తీసాక ఆరబెట్టుకున్నాను. మీకు తెలుసు కదా, నేను పాత వాషింగ్ మిషన్లో ఎరువైతే తయారు చేసుకుంటాను అని. అందులోంచి తీసి ఒక వన్ డే ఆరబెట్టేసాను దీన్ని. కొంచెం ఒక పది నిమిషాలు ఎండలో ఉంచాను. తర్వాత ఇందులో ఏం లేవు చూడండి, ఎటువంటి పురుగులు లేవు. దీన్ని ఈ పాత మట్టిలో మిక్స్ చేస్తాను. మనం ఎండాకులతోటి కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ తయారు చేసుకున్నప్పుడు దాన్ని అదంతా కూడా పూర్తిగా తయారైన తర్వాత మాత్రమే ఈ జీవన ఎరువులు కలుపుకోవాలండి. కొన్ని మీకు తెలుసు కదా, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, ఇవన్నీ జీవన ఎరువులు అన్నీ కూడా, అలాగే seaweed granules, Epsom salt, bone meal ఇవన్నీ కూడా యాడ్ చేశాను. మెట్రైజం కూడా యాడ్ చేశానండి. అన్నీ కూడా గుప్పెడు గుప్పెడు వేసేసుకున్నాను. ఇంత క్వాంటిటీకి అంటే ఈ ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్బు. దీని నిండా మనం కనుక ఎరువు తయారు చేసుకున్నట్లయితే ఒక గుప్పెడు గుప్పెడు వేసుకున్నామంటే చాలు, చాలా చక్కగా సరిపోతుంది. అన్నీ కూడా ఈ చీడపీడలు అనేవి తొందరగా రాకుండా ఉంటాయి మన మొక్కలకి. ఇది పాత టబ్బేనండి. నేనైతే ఈ పాత టబ్బులోని మట్టి అంతా తీసేసాను. తీసేసి కొంచెం ఆరబెట్టేశాను. మళ్ళీ హోల్స్ అనేవి పూడకపోతే కొంచెం మనకి ఏదన్నా ఆయుధం పెట్టి ఇలా క్లియర్ చేసుకోవాలి మొత్తం కూడా. మీకు ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా ఏదన్నా పెట్టేసేసి మనం ఇలాగా క్లియర్ చేసుకున్నామంటే సరిపోతుంది. అన్ని హోల్స్ అన్నీ క్లియర్ చేసుకొని ఈ హోల్స్కి కంపల్సరీ ఏదో ఒకటి అడ్డం పెట్టుకోవాలి. అడ్డం పెట్టుకుని అప్పుడు మనం సాయిల్ అయితే పోసుకోవాలి. ఈ మట్టి అంతా చూసారా, మొత్తం వేర్లన్నీ కింది వరకు వచ్చేసి ఇందులో ఉన్న సారం అంతా పోయింది. అందుకనే మనం మొక్క నాటుకునేటప్పుడు మళ్ళీ ఎరువులు అయితే కలుపుకోవాలి. వానపాములు కనిపిస్తున్నాయండి చూడండి, మట్టిలో వానపాములు ఉన్నాయంటే మట్టిలో జీవం ఉన్నట్టు. ఇంక మట్టి కూడా చూడండి ఎట్లా ఇట్లా ఉండాలి. చామంతి మొక్కలకి ఇసుకతో కూడిన మట్టి ఉండాలి. ఎరువులు అనేవి కరెక్ట్గా వేసుకోవాలి. ఎరువు చాలా పాతదయ్యి ఉండాలండి. నేను ఇప్పుడైతే నేను మీకు చూపించిన ఎరువు అయితే ఇది అంతా కూడా సిక్స్ మంత్స్ పాతదండి ఈ ఎరువు అంతా కూడా. ఇదంతా కూడా ఇలా ఎప్పటికప్పుడు మనం తవ్వుకుంటూ మట్టి అనేది కొంచెం ఇట్లా లూజ్గా ఉండాలి. అప్పుడే మనకి మొక్కలు బాగా పెరుగుతాయి. ఎక్కువ మంది చేసిన తప్పు ఏంటంటే ఈ చామంతులకి అప్పటికప్పుడు కలుపుకున్న సాయిల్లో పెట్టేసి చనిపోతున్నాయండి. అదే కారణం, ఇంకా వేరే కారణం ఏమీ లేదు. సాయిల్ అనేది బాగుంటే మనకి మొక్కలు కూడా చాలా బలంగా చక్కగా పూలు అనేది వస్తాయి. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఈ కుండీలోకి ఎత్తేసి చూపిస్తాను. ఇందులో చూసారా, ఇందులో వరి పొట్టు, పశువుల ఎరువు అంతా కూడా మొలకలు కూడా వస్తున్నాయి. అంటే ఇది కూడా చల్లగా ఉంది మట్టి కూడా. ఇందులో కూడా ఇసుక, వరి పొట్టు, పశువుల ఎరువు కలిపి పెట్టాను. ఇప్పుడు ఇది కూడా ఇందులో మిక్స్ చేస్తాను నేను. ఇదిగోండి, ఇందులో ఇదంతా కూడా ఇవి మూడు కూడా సమంగా తీసుకొని మిక్స్ చేసి నేనైతే మొక్క నాటు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఈ ఎరువులో కూడా వానపాములు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇది కూడా నేను ఇందులో మిక్స్ చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు చలికాలం కాబట్టి ఇందులో మేకల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ వేసుకున్నా కానీ ఇంకా మనకి పూలు బాగా పెద్ద సైజులో బాగా పూస్తాయండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తేడా కనిపిస్తుంది చూడండి. అడుగునేమో తయారు చేసుకున్న వర్మీ కంపోస్టు, మట్టి, పైన పోసిన ఎరువు ఒక ఇదిలో కనిపిస్తుంది కదా. ఇవన్నీ కూడా నత్తలు ఇట్లాంటివి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఉంటే తీసేయాలండి.
మనకి వచ్చిన ఈ చిన్న చిన్న నారు మొక్కలన్నీ రెండు మూడు అంగుళాలవండి. మరి అంత చిన్న మొక్కల్ని మనం వేడిగా ఉండేటువంటి సాయిల్లో అస్సలు పెట్టుకోకూడదు, అందుకని అది సర్వైవ్ అవ్వవు అనమాట. ఇలా చల్లగా ఉండేది చాలా పాత ఎరువు కాబట్టి నేను మిక్స్ చేసి పెడుతున్నాను. అప్పటికప్పుడు మిక్స్ చేసుకున్న ఎరువులో కానీ ఇలాగా కానీ కలిపి పెడితే అవి తట్టుకోలేవు, వేడి అనేది వస్తుంది, అందుకనే చనిపోతాయి. చాలామంది అన్ని మొక్కలు చనిపోయావండి. నాకైతే ఎట్లా పెట్టుకుంటారా ఆంటీ అని అడిగారు, ఎందుకో చనిపోయాయి మావి అని చెప్తున్నారనమాట. ఇలా కనుక కలుపుకుంటే అస్సలకి మొక్కలు అనేవి చనిపోకుండా చక్కగా సర్వైవ్ అవుతాయండి. దీనిలో మేకల ఎరువు కలిపినా కానీ అది కూడా చాలా పాతదై ఉండాలి, అప్పుడే మనకి వేడి అనేది రాకుండా ఉంటుంది, మొక్క అనేది చక్కగా సర్వైవ్ అవుతుంది. వాటి వేర్లు చాలా చిన్నగా ఉంటాయి కదా, ఆ వేడి అనేది ఉంటే మాత్రం అస్సలకి పనికిరాదండి. సాయిల్ ఎప్పుడు ముద్ద ముద్దగా అస్సలకి ఉండకూడదండి. ముద్ద ముద్దగా ఉంటే మొక్క అనేది ఎదిగిరాదు. చూడండి, ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి సాయిల్ అనేది. ఇప్పుడు ఈ టబ్బులో నేనైతే రాళ్లకు బదులు ఈ కొబ్బరి పీచు పెట్టేస్తున్నాను. మనకి వాటర్ మాత్రమే కిందకి డ్రైన్ అవ్వాలి, మట్టిపోకుండా. అందుకని కొంచెం ఇవి పెట్టుకున్నామంటే చాలు. లేదంటే చెక్క పొట్టు ఉన్నా కానీ వేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది చెక్క పొట్టు కూడా. నేనైతే కోకోపిట్ అయితే అస్సలు వాడలేదండి ఇప్పటి వరకు, అసలు నేను వాడను సాయిల్ మిక్స్లో. దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు నాకు తెలిసినంత వరకు. నేను ఎప్పుడూ లీఫ్ కంపోస్టు ఇలా నేను తయారు చేసుకునే ఎరువులు, పశువుల ఎరువులు ఇవి వాడతాను. అందుకనే చక్కగా పెరుగుతాయి మొక్కలు చిన్న చిన్న కుండీల్లో కూడా. మీకు అంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను కదా, ఎయిర్ పొటాటో చిన్న కుండీలో ఎంత బాగా వచ్చినాయో మొత్తం అంతా కూడా ఇలా పెట్టేసుకున్నాం అంటే హోల్స్ కనిపించకుండా ఈ కొబ్బరి పీచు అనేది మొత్తం కవర్ చేసుకోవాలి. ఒకటి రెండు ఎండాకులు కూడా ఇలా వేసేసుకోవచ్చు, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు నింపేసుకుందాం. ఆన్ చేసేది మనం ఫస్ట్ నింపుకునేటప్పుడు ఇలా కుండీ నిండా సాయిల్ నింపుకున్నామంటే ఇది క్రమంగా దిగిపోతుందండి. తర్వాత మళ్ళీ మనం ఎరువులు అవి వేసుకోవడానికి దిగుతుంది కాబట్టి మళ్ళా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నిండా పోసుకోవాలి ఫస్ట్ పోసుకునేటప్పుడు మాత్రం.
మీరు కూడా ఇలా కనుక సాయిల్ ప్రిపేర్ చేసుకొని మొక్కలు నాటుకున్నట్లయితే అస్సలకి మొక్కలు అనేవి ఒక్క మొక్క కూడా పోకుండా చక్కగా ఆరోగ్యంగా పెరిగి చక్కగా పూలు పూస్తాయండి. ఇందులో అయితే నేను క్యాప్సికమ్ పెట్టేస్తున్నాను. క్యాప్సికము, ఎల్లో మిర్చి. ఈ కోడికి ఎప్పుడు కొయ్యాలో కూడా తెలియదు, ఎప్పుడు వీడియో తీసుకున్నా కూస్తూనే ఉంటుంది. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి నేనైతే ప్రస్తుతానికి ఇందులో నేను నాటుతున్నాను. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే చాలు. ఈ మట్టి అంతా కూడా కొంచెం చెమ్మగా ఉంది, అందుకని మనం వాటర్ ఇవ్వకున్నా పర్వాలేదు, ఏం కాదు. వాటర్ ఎక్కువైతే మాత్రం ఇవి పాడైపోతాయి. ఇక బంతి మొక్కలు అయితే ఇందులో నాటి చూపిస్తాను. ఈ కుండీలో నాటుతానండి బంతి. ఇందులో మట్టి పోసేసి దీంట్లో అయితే చామంతి నాటాను. చూసారా, ఈ వంగ మొక్కకైతే అప్పుడే ఫ్లవర్ కూడా వచ్చింది. ఇది నిన్న ఉదయం నాటింది, ఇది విచ్చుకుంది చక్కగా, నాటుకుంది కూడా. మొక్కలు కూడా చాలా హెల్దీగా చాలా బాగున్నాయండి. మొక్కలు ప్యాకింగ్ కూడా చూడండి చక్కగా ఇలా ఈ చిన్న చిన్న వాటిలలో కోకోపిట్లో వేసి చక్కగా పెంచారు ఇలా. అందుకనే హెల్దీగా అస్సలు వాడిపోలేదు, ఇలా హెల్దీగా ఉన్నాయి. మనకి అంత దూరం నుంచి కూడా ఇంత ఫ్రెష్గా చక్కగా వచ్చాయి చూడండి మొక్కలైతే. మట్టి బలంగా ఉంటే చూడండి, ఇది మిక్సీ జారు, ఇంత చిన్న జార్లో కూడా ఇలా పెరుగుతాయి మొక్కలైతే. ఇదంతా కొత్తిమీర సీడ్స్ వేసాను చూడండి ఎంత చక్కగా మొలిచాయో. ఇది కూడా చాలా చిన్న కుండీ అండి, చూడండి బచ్చలది, తెల్ల బచ్చలు ఇది, తోటకూర, ఇది కామంచి. ఎంత బాగా వచ్చాయి చూడండి, చాలా హెల్దీగా. ఇక్కడ ఈ ఆకు దగ్గర నుంచి కూడా అప్పుడే బ్రాంచెస్ కూడా వస్తున్నాయి. మామూలుగా అయితే ఇవి ఈ ఆకు తుంచితేనే ఇక్కడ నుంచి అయితే కొమ్మలు వస్తాయి, ఏమి తుంచకపోయినా కానీ ఇలా పక్క నుంచి సీడ్స్ ఆకులు అనేవి వస్తున్నాయి చూడండి. మనకి మట్టి బలంగా ఉంటే ఇలా పెరుగుతాయి ప్లాంట్స్. ఇవ్వండి చామంతి అయితే నేను ఇలా నాటుకున్నాను. ఇలా కొంచెం వాల్చి నాటుకోవాలి పక్కకి.
ఇదండి పర్పుల్ క్యాబేజీ. చిన్ని మూడే ఆకులు వచ్చింది, చిన్న చెట్టు. చూడాలి ఎలా సర్వైవ్ అవుతుందో. ఇవన్నీ కూడా కొంచెం పెద్దవి. ఇవన్నీ కూడా ఇలా నాటుకున్నాను. ఇవైతే ఒకటి రెండే నాటుకోవాలి. నేనైతే చిన్న మొక్కలు కదా అని ఇలా పెట్టాను. కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ రీపాట్ చేసుకుంటాను. ఇవి మూడు కలిసే వచ్చినాయండి. ఇవి వేరు వెళ్ళిపోయింది, అందుకని చెప్పి నేను ఈ మూడు అయితే ఇందులోనే ఇలాగే నాటేస్తున్నాను, విడదీయకుండా. వేరు డ్యామేజ్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇలా పెట్టేస్తున్నాను. మట్టి ఆరోగ్యంగా ఉంటే మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయి. ఇవి నాటుకునేటప్పుడు కూడా చక్కగా ఇలా ఎయిర్ అనేది లోపల పోకుండా ఇలా కొంచెం ప్రెస్ చేసి పెడితే సరిపోతుంది. చక్కగా నాటుకుంటాయండి. చాలా హెల్తీగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. మంచి బహుమతి ఇచ్చిన శ్రీమతి సరోజ గారికి thank you very much అండి. అలాగే మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Happy gardening. Bye bye.